మనిషి శరీరంలో సుమారుగా 4.5 నుండి 5.7 లీటర్ల రక్తం ఉంటుంది. అంటే సుమారుగా 5 లీటర్ల రక్తం ఉంటుంది. ఈ మొత్తం శరీర బరువులో సుమారు 7 నుండి 8% ఉంటుంది. ఇది వ్యక్తి వయస్సు, లింగం మరియు బరువు వంటి అంశాలపై ఆధారపడి కొద్దిగా మారుతుంది. గర్భిణీ స్త్రీలలో రక్తం శాతం 30 నుండి 50% ఎక్కువగా ఉంటుంది. రక్తం మన శరీరంలోని అత్యంత ముఖ్యమైన ద్రవం. ఇది ఆక్సిజన్, పోషకాలు, హార్మోన్లు మొదలైన వాటిని శరీరమంతటా చేరవేయడంలో, వ్యర్థ పదార్థాలను తొలగించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. రక్తదానం అనేది అనారోగ్యంతో బాధపడుతున్న వారికి జీవితాన్ని ఇచ్చే గొప్ప పని. రక్తదానం చేయడం ద్వారా మనం ఎంతో మంది జీవితాలను రక్షించవచ్చు.